నిన్న సాయంత్రం మాకు ముందస్తు సమాచారం మేరకు మా ఎస్ఐ గారు ఎఫ్సిఐ గోడం వద్ద ఒక నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా రెండు బండ్ల మీద తిరుగుతున్నారు. మాకు ఆల్రెడీ ముందస్తు సమాచారం ఉంది. టాస్క్ ఫోర్స్ వాళ్ళ సహకారంతో మేము ఇన్ఫర్మేషన్ పెట్టుకొని వీళ్ళ కోసం సెర్చ్ చేస్తుంటే అక్కడ పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత వాళ్ళని మేము ఇంట్రాగేట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే వాళ్ళ దగ్గర నుంచి ఒక 5 ప్యాకెట్లలో 15 కిలోల గాంజాయి అనేది పట్టుకోవడం జరిగింది. ఇతను ఒకటి పేరు మహమ్మద్ అఫ్రీద్ అండ్ ప్రశాంత్ తరుణ్ అండ్ జనగం శశి ప్రీతం, జనగం శశి ప్రీతం అండ్ బండి పూర్ణచందర్ కుమార్. వీళ్ళు నలుగురు కూడా కరీంనగర్ నివాసులు. నుంచి భద్రాచలం పక్కన సీలేరు నుంచి ఆంధ్ర బార్డర్ నుంచి ఇది అన్నోన్ వ్యక్తుల దగ్గర నుంచి కొనుక్కొని తీసుకొచ్చి కరీంనగర్లో వీళ్ళే సేల్ చేస్తారు, చిన్న చిన్న ప్యాకెట్స్ చేసి సేల్ చేస్తారని చెప్పి వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఇది చూసినట్టయితే మన అందరికీ కూడా ఏంటంటే ఈ రోజుల్లో గాంజాయి అనేది ఒక మత్తు పదార్థం, అందరికీ ప్రతి గ్రామంలో కూడా వచ్చేసింది. స్కూల్ స్టూడెంట్స్ దగ్గర నుంచి దీన్ని కన్జంప్షన్కి అలవాటు పడడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. ఎక్కడైనా ఇలాంటివి జరిగినా అట్లీస్ట్ కన్జ్యూమ్ చేస్తున్నట్టు మీకు ఎక్కడైనా కానీ తెలిసినట్టయితే మాకు చెప్తే మా దగ్గర టెస్టింగ్ కిట్స్ కూడా ఉన్నాయి. ఆ టెస్టింగ్ కిట్స్ తోటి మనము యూరినల్ డ్రాప్ ఆఫ్ యూరిన్ వేస్తే దాంట్లో వాడు కన్జ్యూమరా కాదా అనేది కూడా తెలిసిపోతుంది. అంటే వాళ్ళు ఒకవేళ అబద్ధం ఆడినా కానీ మనకి ఇమీడియట్గా ఎట్లయితే మనం కోవిడ్ టెస్ట్ చేసుకుంటామో ఇమీడియట్గా రిజల్ట్ ఎట్లయితే ఉంటుందో దీంట్లో కూడా ఆ రిజల్ట్ వచ్చే టెస్టింగ్ కిట్స్ కూడా మా సిపి గారు తెప్పించడం జరిగింది. అందరికీ కూడా అందుబాటులో ఉన్నాయి. వాటిని మన పోలీస్ స్టేషన్స్కి వస్తాయి. వాటిని తర్వాత ఎక్కడ అనుమానం ఉన్నా కానీ పోలీస్కి సమాచారం ఇచ్చినట్టయితే ఇది సాంఘిక బాధ్యతగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఫీల్ అయ్యి మాకు సమాచారం ఇచ్చినట్టయితే ఇట్లాంటి వాటిని మనం అరికట్టుదాం. ఇది అందరి సామాజిక బాధ్యతగా తెలియజేస్తాం. ఊర్లో ఒక ఇద్దరి మీద గతంలో కూడా Karimnagar 3 town police station, 2 town 3 టౌన్స్లో cases ఉన్నాయండి. వీళ్ళు ఇదే వృత్తి ఫ్యాక్చర్ తయారు చేయడం అనేది ఉండదు.
దీని వాల్యూ దీని వాల్యూ వాల్యూ
వాల్యూ 3,50,000. వీళ్ళు అక్కడి నుంచి కొనుక్కొచ్చి అధిక ధరకి ఇక్కడ అమ్ముతారు, ఇండివిజువల్గా అమ్ముతారు
అసలు వీళ్ళు చేయడం ఏంటమ్మా? వీళ్ళు ఈ వృత్తిలో ఎందుకు వెళ్తారు?
అనేది వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఎవరైనా కానీ ఏంటంటే ఈజీ ఎర్నింగ్ మనీ, అక్కడి నుంచి తక్కువ రేటుకు తీసుకురావడం, ఇక్కడ కన్జ్యూమర్స్ ఎక్కువ తక్కువ ఒక 10 గ్రామ్స్ కాస్ట్ వచ్చి వాళ్ళు 50 రూపాయలకి అట్లా అమ్ముతారు. సో వాళ్ళకి ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈజీ ఎర్నింగ్ మనీ అనేది వాళ్ళకి అలవాటైంది. ప్లస్ కన్జ్యూమ్ కూడా చేస్తారు వాళ్ళు, కన్జ్యూమ్ చేస్తూ వాళ్ళు సేల్ చేస్తారు.
ఇన్వెస్టిగేషన్లో మేము కనుక్కుంటాము. వీళ్ళని అనుకోవడం జరిగింది. వీళ్ళలో ఎవరో ఎక్కడ కేసు మీద ఒక మర్డర్ కేసు కూడా ఉంది. తరుణ్ మీద లేదు. ప్రీతమ్ ముందు బండి పూర్ణచందర్ మీద NDPS act same ganja transportation, ganja అమ్మటం కొనటం అనేది వీళ్ళ మీద కరీంనగర్ 3 టౌన్ 2 టౌన్స్లో కేసెస్ ఫ్రెండ్స్ అండి.